Decorating Krishna. కానీ మనం ఒక్కొక్కసారి ఆరతిలో డిస్టర్బ్ అయిపోతాం, ఎవరు వచ్చారు ఏంటి. ఇన్ఫాక్ట్ ఎలాగో ఈ హారతి టాపిక్ వచ్చింది కదా, ఒక డిస్కషన్. హారతిలో నేను ఎక్కడో చివర్లో ఇక్కడ అక్కడ నిలబడుతున్నాను, కానీ డివోటీస్ హారతి నాకు ఇవ్వడానికి వస్తారు. సో చాలాసారి ఈ పాయింట్స్ ఇండివిజువల్ డివోటీస్ తో షేర్ చేశాను, కానీ ఇప్పుడు సభాపరంగా చెప్తున్నాను so that we can implement it in our temple. నా ఒక విష్ ఏంటంటే, kindly don't come and give me aarti. Problem ఏంటంటే, మీరు ఇక్కడ నుంచి అంతవరకు వాక్ చేస్తారు, నేను ఎక్కడో చివరిలో ఉంటాను, మళ్ళీ నాకు హారతి ఇచ్చి మళ్ళీ వాక్ బ్యాక్ చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ వీళ్ళకి ఇవ్వాలి వాళ్ళకి ఇవ్వాలి. The whole process చాలా డిస్టర్బింగ్ గా ఉంది. ఎందుకంటే నా ప్రాబ్లం ఏంటంటే, నేను అక్కడ చివరిలో ఉన్నప్పుడు ఆ భక్తుడు ఇంతవరకు వాకింగ్ చేసి వచ్చి నాకు హారతి ఇచ్చినప్పుడు నా ఫీలింగ్ ఏంటంటే, అయ్యో తను ఇబ్బంది పడుతున్నాడు, ఎందుకంటే అంతవరకు వాక్ చేసి రావాలి. సో నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, కనీసం మన టెంపుల్ ఈ ఒక్క సిస్టమ్ మార్చేద్దాము. మీరందరూ నన్ను గౌరవిస్తున్నారు, నేను ఒప్పుకుంటాను, I'm very thankful to that. But నన్ను ఇబ్బంది పెట్టి గౌరవించి లాభం ఏంటి? ఎందుకంటే I feel నాకు ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే నేను ఒక్కొక్కసారి ఆ భక్తుడు నా దగ్గరికి హారతి ఇవ్వడానికి వచ్చినప్పుడు నేను ఫీల్ అవుతాను, మేబీ నేను వెళ్ళిపోతే బాగుంది, తను 10 అడుగులు నడుచుకొని రావాలి, కానీ మధ్యలో హోమం కుండం ఉంటుంది. అండ్ ప్రాబ్లం ఏంటంటే మన కాన్సన్ట్రేషన్ కూడా డిస్టర్బ్ అయిపోతుంది.